Siddipet జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ శుక్రవారం 5వ సంవత్సరం 116వ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఉపాధ్యక్షుడు Ayatha Satyanarayana, friends for you association అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు ఆనందనీయమని అన్నారు. మనం ఫౌండేషన్ మాజీ చైర్మన్ ఉత్తునూరి సంపత్ గుప్తా జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహారంతో పాటు అరటి పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరుగుతుందని, వ్యాపార రాజకీయ రంగంలో రాణిస్తూ సమాజ సేవల్లో ముందు వరుసలో ఉంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న ఉత్తునూరి సంపత్ గుప్తా ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో Lions Club zone chairman lion Neti Srinivas, lion Dubakunta Laxman, Komaravelli Praveen, Arif, Domakonda Satish, Venkatesh, Narender Reddy, Masood, Ramu, Prasad తదితరులు పాల్గొన్నారు.
మన గజ్వేల్ పట్టణంలో మాతా శిశు క్షేత్రం హాస్పిటల్ అందు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో సుమారు 5 సంవత్సరాల నుంచి ప్రతినిత్యం
మాతా శిశు గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అల్పాహార కార్యక్రమంలో మనం
నమస్కారం. ఈరోజు శుభదినం. మా ఆత్మీయ మిత్రుడు ఉత్తునూరి సంపత్ సేటు, మనం ఫౌండేషన్ మాజీ చైర్మన్, అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్త, నిగర్వి, నిరాడంబరుడు, స్నేహశీలి, మృదు స్వభావి.
ఏ మాట్లాడు, అంతా అయిపోయింది.